అనామిక లాయర్ అయితే అనామిక ఇన్నాళ్ళు చాలా చిత్రహింసలు పడింది ఆ కళ్యాణ్ దగ్గర, పడలేదని వీళ్ళు చెప్తున్నారు, దానికి గల సాక్ష్యం ఏమైనా ఉందా లాయర్ గారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ వాళ్ళ లాయర్ అయితే ఆ ఉంది, సాక్ష్యం ఉంటేనే కదా నేను ఇక్కడ వరకు వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనామిక లాయర్ అయితే అయితే ఎక్కడ ఉంది చూపించండి, ఆ సాక్ష్యాన్ని చూపిస్తే మేము కూడా ఒప్పుకుంటామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ అయితే ఆ సాక్షి ఎవరో కారు, అది కావ్యనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనామిక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలా కావ్య వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. ఏంటి కావ్యనా అని చెప్పేసి అయితే రాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జడ్జి అయితే లా కావ్యని బోన్లోకి రమ్మని పిలుస్తూ ఉంటారు. అక్కడ ఉన్న కావ్య అయితే అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూసిన అనామిక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇప్పుడు ఇదేం చెప్తుందో ఏమో అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే బోన్లోకి వచ్చి ఏంటమ్మా దాని సంగతి ఏంటో చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా అనామికను చూసి చాలా కోపంగా అయితే చూస్తూ ఉండిపోతుంది. అది చూసిన రాజు అయితే ఇప్పుడు కావ్య ఏం చెప్తుందని చెప్పేసి అయితే చూస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.